Hi friends, welcome to Akshaya Home channel. ఈరోజు వీడియోలో స్వీట్ రెసిపీ పాలు పంచదార నూనె నెయ్యి లేకుండా అటుకులు బెల్లంతో హెల్దీ టేస్టీ స్వీట్ రెసిపీ. పిల్లలకి అప్పటికప్పుడు ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టేయచ్చు ఈ స్వీట్ అనేది. నోట్లో కమ్మగా కరిగిపోయే ఈ స్వీట్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక కొబ్బరికాయని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఇలా జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పొడిలా వస్తుంది. తర్వాత అందులో ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకుని మళ్ళీ పేస్ట్లా చేసుకోవాలి. ఇలా పేస్ట్లా చేసిన తర్వాత ఇంకో హాఫ్ కప్ వరకు వాటర్ పోసుకుని ఇలా స్పూన్తో మొత్తం కలుపుకోవాలి. ఇలా పేస్ట్ లాగా. ఇలా కొంచెం ఇంకా కొంచెం వాటర్, కొబ్బరి పాలు అనేది సరిపోకపోతే ఇంకా కొంచెం వాటర్ పోసుకుని ఇలా ఇంకొక గిన్నెలో కొబ్బరి పాలను తీసుకోవాలి. ఒక కప్పు అటుకులు తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడిలా చేసుకోవాలి. ఈ పొడిని కొబ్బరి పాలల్లో ఒక ఐదు నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది తిక్కుగా అయిపోతుంది. ఇది సాఫ్ట్గా నానిపోతాయండి అటుకులు ఈ కొబ్బరి పాలల్లో, అందుకని ఇవి తిక్కుగా వచ్చేస్తాయి. తర్వాత ఒక కళాయి తీసుకుని అందులో ఒక కప్పున్నర వరకు బెల్లం తీసుకోవాలి. ఒక కప్పు అటుకులకి ఒక కప్పున్నర బెల్లం అయితే సరిపోతుంది. ఒక హాఫ్ కప్ వరకు వాటర్ పోసుకుని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. పాకం ఏమీ అవసరం లేదు, బెల్లం కరిగేంత వరకు ఉంటే చాలు. ఈ పేస్ట్ని మనం ఇలా బెల్లం పాకంలో వేసి తిప్పుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా పలుచగా లేకుండా తిక్కుగా వచ్చేంత వరకు కూడా మనం కలుపుకోవాలండి. ఇలా తిప్పుతూ ఉండాలి. తర్వాత ఒక పది నిమిషాల వరకు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది ఆరిన తర్వాత ఉండలుగా చేసుకోవాలి. ఇలా ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఉండలుగా చేసుకుంటున్నాను. ఇలా ఉండలుగా చేసుకుని ప్లేట్లో పెట్టుకోవాలి. మిగతావి కూడా ఇలాగే చేసుకోవాలి.
మిగతావి కూడా ఇలాగా అన్నీ ఇలా చేసుకుని ప్లేట్లో పెట్టేసుకోవాలి. కొబ్బరి పాలతో చేసే ఫ్లేవర్తో చేస్తాం కదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత జీడిపప్పులు తీసుకుని ఇలా ఒక్కొక్క దానికి పెట్టుకోవాలి. పాలు, పంచదార, నూనె, నెయ్యి ఏమీ లేకుండా స్వీట్ అనేది రెడీ అయిపోయిందండి. దీంట్లో ఆయిల్ అనేది కూడా సెపరేట్గా ఏమీ వేయ అవసరం లేదండి, ఎందుకంటే కొబ్బరిలో వచ్చే ఆయిల్ అయితే సరిపోతుంది. అంతేనండి, ఈ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.